అందరికీ నమస్కారం అండి. నేను పెట్టే ప్రతి వీడియో విలేజ్ నుంచి తీసిన వీడియోలేనండి, పల్లెటూరు వీడియోలు. ఇది ఈత చెట్టు అండి. ఈత చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది. ఈత చెట్టు నుంచి సాపలు తయారు చేసే విధానం కూడా ఉంటుంది. కొంతకాలం క్రితము ఈత ఆకు తీసుకొచ్చి సాపలు అల్లేవాళ్ళు. ఆ సాపలు అల్లి వాళ్ళు ఆ సాపలు అల్లేవాళ్ళు అల్లుకొని వచ్చి ఇంటింటికి వచ్చి అమ్ముకునేవాళ్ళు. ఈత సాపలు అని వచ్చేటివి. మీకు తెలిస్తే ఒక కామెంట్ పెట్టండి, తెలియకుంటే ఈత సాపలు అనేది ఏదో తెలుసుకొని నాకు ఒక కామెంట్ పెట్టండి. తర్వాత వచ్చిన చెట్లు మోదక చెట్లు. మోదక చెట్లు అంటే ఇస్తరాకులు. ఇస్తరాకులు తయారయ్యే చెట్టు అదనమాట. కొద్దిగా పొలాలలో, ఎడారిలో, అడవిల్లో ఎక్కువగా ఉంటుంది. అలా మేము బయట తిరిగేసి వచ్చి కొద్దిసేపు వాకింగ్ అలా చేసి వచ్చి ఇంకా కర్రీ అయితే చేస్తున్నానండి. ఈరోజు కోడిగుడ్డు టమాటా కర్రీ. ఉదయం ఏమో చింతాకు పప్పు చేసాము. ఆ చింతాకు పప్పు వీడియో తీయడానికి వీలు కాలేదు, చింతాకుతో పప్పు చేసాము. ఇప్పుడు సాయంకాలం ఇంకా అలా బయటికి తిరిగేసి వచ్చి పని లేదు అనుకున్నప్పుడే ఇట్లాంటివి మనము పూర్తిగా అటు ఇటు తిరగడం కానీ ఏదన్నా తెలుసుకోవడం కానీ అనే వివరాలు ఉంటాయి. పని ఉంటే మన ఇంట్లో పని ఎంత పని ఉంటే అంత పని చేసుకోవాల్సిందే. ఆ తర్వాత నేను ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు కోసి పెట్టుకొని కర్రీ అయితే వండుతున్నాను, కోడిగుడ్డు కర్రీ. ముందుగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత టమాటా కూడా వేసి టమాటా కూడా ఇలా బాగా కొంచెం మగ్గించుకోవాలి. టమాటా ఎక్కువ వేసుకుంటే కొద్దిగా కర్రీ అనేది కొద్దిగా అన్నంలో కానీ చపాతీలో కానీ తినడానికి బాగుంటుంది అన్నమాట. కోడిగుడ్డు పులుసు వేరే, కోడిగుడ్డు కర్రీ వేరే. టమాటా కోడిగుడ్డు ఇప్పుడు చేస్తున్నాను. అవి బాగా టమాటా మగ్గాలి. మగ్గిన తర్వాత కొద్దిగా పైన ప్లేట్లో వాటర్ పోసి పెడితే తొందరగా వేడికి కర్రీ అనేది కూడా తొందరగా ఉడుకుతుంది. పైన వాటర్ కూడా ఈ కర్రీ వేడికి వాటర్ కూడా కొద్దిగా వేడి అవుతాయి, బాగా వేడవుతాయి. ఆ వేడి అయినప్పుడు ఆ కర్రీలో వేస్తే కర్రీ అనేది చిక్కదనంగా గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇంకా ఏం లేదండి, నేను ఏమేసాను, ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా చికెన్ మసాలా, అంతే. ఇంకా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అందులో కట్టెల పొయ్యి మీద, అందులో పల్లెటూరులో విలేజ్ వంటలు. విలేజ్ వంటలు అంటేనే మనకు నోరు ఊరిపోతుంది. ఇంకా కోడిగుడ్డు ముందే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము.
ఇక అవి తొక్క తీసేసి కర్రీలో వేసేయడం అనమాట. ఇంకా అంతే, ఆ కర్రీ ఈజీగా అయిపోతుంది. బ్యాచిలర్ కూడా సిటీల్లో రూమ్లలో బ్యాచిలర్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అందుకని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే మగపిల్లలకి తొందరగా ఎగ్ కర్రీ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఇష్టం ఉంటే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసేసి, కోడిగుడ్డు వేసేసి కూడా బాగా కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఆ గ్రేవీ అంతా కోడిగుడ్డుకు పడుతుంది అన్నమాట. బాగా పడితేనే కోడిగుడ్డు అనేది, గుడ్డు అనేది టేస్ట్ వస్తుంది తినేటప్పుడు. అది టేస్ట్ అంటే అంత టేస్టీగా ఉంటుంది. సప్ప సప్పగా ఉంటే ఏదో తినబుద్ధి కానట్టుగా ఉంటుంది. అలా గ్రేవీలో ఉడికినప్పుడే మనకు ఆ పులుసు అంతా గుడ్డుకు పట్టి చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కొద్దిగా చూడండి, ఇలా గ్రేవీగా ఉంటే ఆ గుడ్డుకు అనేది గ్రేవీ బాగా పులుసులో ఉడికినప్పుడు ఆ గ్రేవీ బాగా పడుతుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే లేటుగా, సాయంకాలం పూట కదా, కొద్దిగా గరం గరంగా చేసాము. ఉదయమేమో చింతాకు పప్పు చేసాము, చింత చిగురు పప్పు. చింత చిగురు పప్పు అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఆ వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడు కోడిగుడ్డు, ఇప్పుడు కాస్తంత కర్రీ కూర వండి అక్కడ పక్కన పెట్టేసి బయటకు వచ్చాము సాయంకాలం పూట. గోవులు సాయంకాలం పూట ఇంకా ఇళ్ళకు చేరుతూ ఉంటాయి కదా, అందులో ఒక గోవు ఈనిందంట అండి. ఈనడం అంటే డెలివరీ అయిందంట. జున్ను పాల కోసము గోవుల అతన్ని అడుగుతున్నాము, జున్ను పాలు ఉంటే ఇవ్వండి, ఇంకా ఎన్ని రోజులు ఆగా గోవు
దీన్ని పట్టుకో, దీన్ని.
డెలివరీ అయిందంటే ఇంకా మా చెల్లెలు చెప్తుంది ఈరోజే డెలివరీ అయింది, నిన్న డెలివరీ అయిందంట.
ఉరుకుతున్నాయి భయం.
ఇంకా అయినా కూడా చూడండి ఆ పిల్లలు కూడా వచ్చేసారు, గోవు పిల్లలు కూడా అలా అలా తిరుగుతున్నాయి. ఇవి చూడండి, ఇవే ఈ పిల్లనే నిన్న పుట్టిందంట. అది కూడా ఎంత హుషారుగా, నిన్న పుట్టినా కూడా ఎంత హుషారుగా పరిగెడుతుందో చూడండి గోవు. మేము జున్ను పాలు అడిగితే ఇస్తానన్నాడు. జున్ను పాలు ఇచ్చినప్పుడు ఇంకా అవి జున్ను చేసుకొని తినాలని చాలా ఇష్టం. పల్లెటూరులోనే దొరుకుతాయండి ఇవన్నీ జున్ను పాలు. ఆ గేదె పాలైనా ఆవు పాలైనా జున్ను పాలు పల్లెటూరులోనే దొరుకుతాయి. ఇప్పుడు అడిగితే ఇస్తానన్నాడు, ఇంకా ఇస్తాడో లేదో కూడా తెలియదు కానీ ఇస్తానన్నాడు. ఆ చిన్న బుజ్జి బుజ్జి పిల్లల్ని పట్టుకుందామంటే అటు ఇటు పరిగెడుతూ చేతికే దొరకట్లేదండి. చాలా క్యూట్గా బుజ్జిగా చాలా బాగున్నాయి.
గోవులు చాలా గోధూళి, సాయంకాలం పూట గోధూళి అంటారు కదా, ఆ గోధూళి అనేది మన శరీరం పైన పాకుతే అష్టరోగాలు అష్టదరిద్రాలు కూడా పోతాయని మన పూర్వీకులు చెప్తారు.
చిన్నది నిన్ననే పుట్టినట్టుంది. నిన్ననే పుట్టినట్టుంది అంట.
గోధుమలి టైములో అలా బయటికి వస్తేనంట గోవుల పాదాలు ధూళి లేస్తుంటుంది కదా మట్టి రోడ్డు మీద వెళ్తుంటే, ఆ ధూళి మన పైన వాలితే చాలా మంచిదంట. గోధూళి అంటారు కదా, అలాంటిదన్నమాట. ఆ గోవుకు ఆ కర్ర ఎందుకు కట్టారంటే ఒక్కొక్క గోవు ఒక్కొక్క బర్రె కొన్ని సంకరజాతి ఉంటాయి. అవి ఏమైతే అటు ఇటు ఒక చోట ఉండవు, అటు ఇటు పరిగెడుతూ ఉంటాయి. ఆ పరిగెట్టకుండా ఉండడానికి అలా కర్ర కడతారనమాట. అప్పుడు కొద్దిగా అది కంట్రోల్ అవుతుంది. ఇంటికి వచ్చేసి ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. అని ఇస్తరాకండి, మోదకాకు చూపించాను కదా, మోదకాకులు తీసుకొచ్చి ఇస్తరాకు కుట్టాము. ఇంకా పొద్దున చేసిన చింత చిగురు పప్పు, ఇప్పుడు చేసిన కోడిగుడ్డు కర్రీ, కోడిగుడ్డు కూర ఇంకా ఏం పెట్టుకొని తినేస్తున్నాము. ఆకులు మోదకాకులు కుట్టానండి. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. మోదకాకు ఎలా తయారు చేయాలి, ఇస్తరాకు ఎలా కుట్టాలి అన్నది నేను క్లీన్గా చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను. నాకు ఇస్తరాకులు కుట్టడం కూడా వచ్చండి. ఆ ఆకు ఎలా కుట్టాలి అని కూడా మీకు క్లుప్తంగా చూపిస్తాను. ఇప్పుడైతే కోడిగుడ్డు చింత చిగురు పప్పుతో భోజనం అయితే ఇస్తరాకులో భోజనం చేస్తున్నాము. పచ్చటి ఆకులో భోజనం చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందబ్బా. అసలు భోజనం చేస్తుంటే భోజనం చేసేదానికంటే ఆ ఆకులు పచ్చగా ఆకు పెట్టుకొని ఆ ఆకులో అన్నం పెట్టుకొని తింటుంటేనే కడుపు నిండిపోతుంది. కర్రీ అయితే సూపర్గానే ఉంది. ఇంకా చింత చిగురు పప్పు అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ రెండు కాంబినేషన్తో ఇస్తరాకు భోజనం అయితే ఈ రోజుకి చేశాము. ఇదేనండి ఈరోజు వీడియో. హలో అందరికీ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఓకేనా అండి? Thank.